కుత్బుల్లాపూర్ నియోజకవర్గం 130 సుభాష్ నగర్ డివిజన్ ఫ్యాక్స్ సాగర్ వద్ద గల శ్రీ బాలమురుగన్ టెంపుల్ మండలాభిషేక కార్యక్రమానికి ఎమ్మెల్యే కేపీ వివేకానంద ముఖ్య అతిథిగా హాజరై స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద మాట్లాడుతూ దైవారాధనతో మానసిక ప్రశాంతత లభించడమే కాక చేపట్టిన ప్రతి పనిలో విజయం చేకూరుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సుభాష్ నగర్ డివిజన్ అధ్యక్షులు పోలీస్ శ్రీకాంత్, సూరారం డివిజన్ అధ్యక్షులు పుప్పాల భాస్కర్, సీనియర్ నాయకులు గుబ్బాల లక్ష్మీనారాయణ, బలరాం రెడ్డి, శ్రీనివాసరాజు, అడపశేషు, పద్మజారెడ్డి, దుర్గరావు, రవికాంత్, కటింగ్ శ్రీను, దుబాయ్ శ్రీను, బాబాయ్ భద్రయ్య, సుబ్బారావు, తమిళియన్స్ అసోసియేషన్ అధ్యక్షులు P Kotaswamy, vice president R Ganesan, general secretary K Chinnaswamy, treasurer T Bhaskar, joint secretary S Anandam మరియు తమిళియన్స్ అసోసియేషన్ తో పాటు స్థానికులు, మహిళలు మరియు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
విమాన సిద్ధిరస్తు, రాజయోగ రాజభోగత యోగ్యత సిద్ధిరస్తు, మనోవాంఛాఫల సిద్ధిరస్తు, తదాస్తు. ఏతత్ఫలం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర దేవతార్పణమస్తు, తదాస్తు. వేల్ మురుగన్ భగవానికి, వేల్ మురుగన్ భగవానికి, మురుగనికి.
பிரதிதிஷ்டதி தானியம் தனம் வசும். அதான் சுவாமி சாத்தி பத்திரமா வச்சுக்கோங்க. சுவாமி சாத்தி. பாதலாபம் சதசம்வத்சரம் தீர்க்கமாயு தீர்காயுஷமஸ்து அரோகர திடகாத்திரதா சித்திரஸ்து. மண்ணில் நல்ல வண்ணம் வாழலாம் வைகளும் எண்ணில் நல்ல கதிக்கு யாதுமோர் குறைவில்லை. கண்ணில் அகதரும் கழுமலர் வளநகர் பெண்ணில் எல்லா பெருந்தகை இருந்ததே. தானியம் தனம் வசும் சர்வத்தலாபம் சதசம்வத்சரம் தீர்க்கமாயு தீர்காயுஷமஸ்து.
చూడండి sir. Right sir. Okay.
వేల్ మురుగన్ భగవానికి, వేల్ మురుగన్ భగవానికి, మురుగనికి.
సార్, ఇటు చూడండి sir. Uncle. Right sir. Right. పైకి ఎక్కండి, పైకి ఎక్కండి. ఇటు చూడండి అందరు. రైట్.
కొంచెం ఇటు రాను అన్న, ఇటు రానా అన్న, ఇటు రానా ప్లీజ్ అన్న, బ్యాక్ రా ప్లీజ్. రైట్ అమ్మా, ఇటు చూడండి అమ్మా. Right sir. Okay.